ఇంకా సీరియస్ గానే ఉన్నాడా నేను డీల్చానా అంత లేదురా చిన్న కిక్ రాడి ఇరిగిపోగలదాడు ఏమిటి మూడు అడుగులు లేదు డీల్ హే రాజేవాడు వచ్చాడు వాడే చూసుకుంటాడు లే నువ్వు చచ్చేవాన్నంత మాత్రం చచ్చినట్టేనా నాను కోపంలో ఏదో అంటే బాధపడతాం ఏంటి నువ్వు ఆయన కొడుకువి కాదు ఇప్పుడు మా ఫ్రెండ్వి ఒక్క విషయం గుర్తుంచుకో అశోక్ నాన్న ఏదేనంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం ఎవడరా ఎవడరా నీకు చెప్పింది నేను బాధపడుతున్నానని అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా ఫస్ట్ టైం అవుతాయి కదరా ఫీల్ అవ్వడానికి అలవాటైపోయింది కానీ ఇక్కడ ఇక్కడ నొప్పిగా ఉందిరా ఈ నొప్పి ఎంత ఎక్కువ అయితే నాన్న మనసు మార్చుకొని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా పిలుస్తారా

వాడు అంత పబ్లిక్ కాయలోపు చెప్పాడు ఇంత ధైర్యం వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బానే ఉంటావు అయితే మాత్రం నీ కాయలోవి చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేసాడు ఏంటి వాడిని నువ్వెందుకు వదిలేసవే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏ మాత్రం ఆశన్నా ఇక్కడితో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావు నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు కేసుకొని రెచ్చిపోయాడు నా కొడుకు అందుకే తమ్ముడు నా కాళ్ళ కింద బతున్నా వీణ్ణి చంపితే చాలు బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకేగాన్ని చంపటం వీడిని చంపినంత ఇది కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని తీపుతున్నారు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్షాన్లే కాదు వాడి శవాని కూడా దొరకకుండా చేస్తారు ఆ డేవిడ్ రా చెప్పు అన్న బీహార్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్న చూడు డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని కంప చెప్పా వాళ్ళు వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే మాకు తెలుగు వచ్చు ఇక్కడ చాలా మర్డర్లు చేసాం మాకు తెలుగు అవసరం డబ్బు తెచ్చావా పని వరకు జాగ్రత్త కేకే చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్లో మాట్లాడుకు ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ సంగతి మీకు పూర్తిగా తెలియదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లానా ప్లాన్ చేయడానికి ఎక్కడుంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు వేయాలో చెప్పు డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే కేత్తా వెరీ డేంజరస్ వెలు మీరు అంతా ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వంద మడ్డర్లు చేసాం సీఎం ని కూడా లేపాం కేకే ఒక లెక్క ఆర్థగా చాలా అరే బాయ్ నువ్వి ఫీల్డ్ లో పైకి రావు ఫిగర్ మత్ కారో కేకే కా పుట్టా దే కావాలి వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఉనికిపోతావేం వెరీ డేంజరస్ బీహారీగా వదిలేస్తా నిన్ను చంపితే బీహార్లో నా గురించి ఎవరు చెప్తారు బీహార్ గే కే అంటే ఎంత డేంజరస్ ఇక్కడ జరిగింది చెప్పు నన్ను చంపడానికి ఎవ్వరూ ఆంధ్ర గ్రామంలో మద్దర్లు అలా చేయాలి నన్ను చూసి నేర్చుకో మిగిలింది వాడు తమ్ముడు అమ్మే అది జరగదు అబ్బా ఈజీ కోదరా పట్ట మీడి తమ్ముడు కూడా పట్టకూడదు ఏయ్ చికెన్ రెడీ నా డ్రెస్ ఐరెన్ నా మహా నా టవల్ ఎక్కడ వస్తున్నానండి నా బ్రష్ ఎక్కడ అక్కడే ఉందండి సేయ్ నా టవల్ ఎక్కడ వస్తున్నానండి అబ్బా నాగార్జున నీకు పెద్ద తేడా ఏం లేదు ఎంత ముద్దు వస్తున్నావో ఓసే చూడంటే ఏంటండి ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చు టవల్ మీ భుజం మీదే ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకునే నోట్లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడ అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగి ఎంతసేపోయిందే మీరు అడగలేదు కదండి అడగపోతే ఇవా ఒగరా ఉద్యోగం చేస్తున్నావు అన్న టెక్క లేకపోతే నా ఉద్యోగం కొంపలు కొంపలో తగలటానికి ఎటకారమా వెళ్ళి కాఫీ తీసుకురాబో కాఫీ తీసుకురాబో చంపేస్తానే ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా ఏది ఒక హెడ్ లైన్ వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏంటి ఆ మాత్రం దానికే అవునన్న అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుకుంటాడా ఏ అయ్యా అని అడుకోవచ్చుగా అయ్యా ఈ ఇంటి బాస్ ఎవరో తెలుసా తెలియదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కు ధర్మం చేయండి ముచ్చట గడిగావు వస్తా ఉండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇది ఎక్కడికండి చేతులు ఖాళీ లేవు వెళ్ళిరా లోపల పెట్టు జస్ట్ వన్ నీర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వన్ డే కొంపలోంచి గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర చదువుతాం లే ఏంటి బిస్తమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీకి రెండు వందలే సరిపోతే పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడికా అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయా వదినా నువ్వు వెళ్ళు శనిలెంగారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కిందకు కూడా రాదు